రాజాం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కొండ్రు మురళీమోహన్ గెలుపొంది తన సత్తా నిరూపించుకున్నారు.
రాజాం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ 18,550 ఓట్ల మెజార్టీతో తాజా ఎన్నికల్లో విజయం సాధించారు. 2009లో రాజాం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచి విజయం సాధించారు. 2009, 2012లో మధ్య అసెంబ్లీలో ప్రభుత్వ విప్గా, 2012 నుంచి 14 అసెంబ్లీ ఎన్నికల వరకు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. 2014లో కాంగ్రెస్ తరపున, 2019లో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలైన కొండ్రు మురళీమోహన్ తాజాగా ఎన్నికల్లో రాజాం నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా 18,550 ఓట్ల మెజార్టీ సాధించారు. కొండ్రు మురళీమోహన్ రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ నుంచి మొదలైంది. ఈ క్రమంలో తనను గెలిపించిన ప్రజలకు సేవలందిస్తూ వారి విశ్వాసాన్ని కాపాడుకుంటానని ఆయన తెలిపారు.
Please subscribe, like, share and comment on JKC Media.